Hello friends, ఈరోజు మన టాపిక్ గత TET Cum TRT ఎగ్జామినేషన్లో ఇచ్చిన ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. ఓకే, ఫస్ట్ వన్, స్వతంత్ర భారతదేశ లోక్సభ మొదటి స్పీకర్. స్వతంత్ర భారతదేశ లోక్సభ మొదటి speaker G V Mavalankar. May thirteen nineteen fifty two April four nineteen fifty seven వరకు ఈయన మొదటి లోక్సభ స్పీకర్ జీవి మౌలంకర్. ఓకే, ఇతను కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు. నెక్స్ట్, భారతదేశ ఎన్నికల సంఘం ఏర్పాటైన సంవత్సరం. భారతదేశ ఎన్నికల సంఘం ఏర్పాటైన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై, third option. Next, Indira Gandhi National Centre for Arts ఎక్కడ ఉంది? Indira Gandhi National Centre for Arts ఎక్కడ ఉందంటే న్యూఢిల్లీ, న్యూఢిల్లీలో ఉంది, first option. Next, India Post Help Centre యొక్క toll free number. India Post Help Centre యొక్క toll free number nineteen twenty four one nine two four అనేది India Post Help Centre toll free number. Second option is the right answer. Next, June రెండు వేల పద్దెనిమిది చివరికి భారత బాహ్య అప్పు రెండు పాయింట్ ఎయిట్ పర్సెంట్ తగ్గింది. అది బిలియన్ డాలర్లలో ఐదు వందల పద్నాలుగు పాయింట్ నాలుగు డాలర్స్లో ఉంది. Third option is the right answer. Next, Dena Bank, Vijaya Bank, Bank of బరోడాలు ఇండియాలో ఈ స్థానాన్ని పొందే బ్యాంకులుగా సమ్మేళనం కానున్నాయి. మూడవ అతిపెద్ద బ్యాంకుగా ఈ మూడు బ్యాంకులు కలిసిన తర్వాత, మెర్జ్ అయిన తర్వాత మూడో స్థానంలో ఉంది. Dena Bank, Vijaya Bank, Bank of Baroda ఇండియాలో ఈ స్థానాన్ని పొందే బ్యాంకులుగా సమ్మేళనం కానున్నప్పుడు మూడవ అతిపెద్ద బ్యాంక్. ఓకే, నెక్స్ట్, రెండు వేల పద్దెనిమిది ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి వీరికి ఇవ్వబడింది. విలియం నర్డౌస్, పాల్ రోమర్ అనే వ్యక్తులకు రెండు వేల పద్దెనిమిది ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతులు ప్రకటించారు. నెక్స్ట్, వేదకాలంలో బలవంతంగా కన్యకను తీసుకువెళ్ళి వివాహమాడే పద్ధతి. వేదకాలంలో బలవంతంగా కన్యను తీసుకువెళ్ళి వివాహమాడే పద్ధతిని రాక్షస పద్ధతి అంటారు. First option is the right answer. Next, పుటాకార దర్పణం ముందు ఒక వస్తువు నాభ్యంతరంలో ఉంచినప్పుడు ఏర్పడు ప్రతిబింబ పరిమాణము. పుటాకార దర్పణం ముందు ఒక వస్తువును నాభ్యంతరంలో ఉంచినప్పుడు ఏర్పడు ప్రతిబింబం చాలా పెద్దది. Fourth option is the right answer. Next, భారతదేశ స్వాతంత్ర మొదటి యుద్ధంగా పేర్కొనబడేది. భారతదేశ స్వాతంత్ర మొదటి యుద్ధంగా పేర్కొనబడేది పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటును భారతదేశ స్వాతంత్ర మొదటి యుద్ధంగా పేర్కొనవచ్చు. నెక్స్ట్, గర్భ అనేది ఈ రాష్ట్ర జానపద నృత్యం. గర్భ అనేది ఈ రాష్ట్ర జానపద నృత్యం. ఏదండి ఈ రాష్ట్రం? గుజరాత్ రాష్ట్రం యొక్క జానపద నృత్యం గర్భ. ఓకే, గర్భ.
నెక్స్ట్, హిమాలయ అనగా హిమాలయ అనగా మంచు నివాసము. Fourth option is the right answer. Himalaya అనగా మంచు నివాసము. నెక్స్ట్, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అనే భావన దీని నుండి తీసుకోబడింది. స్వేచ్ఛ, సమానత్వం మరియు సోదరభావం అనే భావన దీని నుండి తీసుకోబడింది. దేని నుంచి అండి? ఫ్రెంచ్ తిరుగుబాటు నుంచి. స్వేచ్ఛ, సమానత్వం మరియు సోదరభావం అనేవి ఫ్రెంచ్ తిరుగుబాటు, ఫ్రెంచ్ రెవల్యూషన్. ఓకే, నెక్స్ట్, రెండు వేల పదకొండు గణాంకాల ప్రకారం కేరళ అక్షరాస్యత శాతం. రెండు వేల పదకొండు గణాంకాల ప్రకారం కేరళ అక్షరాస్యత శాతం నైంటీ ఫోర్ పర్సెంట్. ఓకే, కేరళలో అక్షరాస్యత శాతం నైంటీ ఫోర్ పర్సెంట్. నెక్స్ట్, పియానోను కనుగొనిన వారు పియానోను కనుగొన్నవారు క్రిస్టోఫొరి. ఓకే, క్రిస్టోఫొరి అనే వ్యక్తి పియానోని కనుగొన్నారు. నెక్స్ట్, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ పద సృష్టికర్త. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ పద సృష్టికర్త జేఎం కేన్స్. జేఎం కేన్స్ మిశ్రమ ఆర్థిక పద సృష్టికర్త, మిక్స్డ్ ఎకానమీ. ఓకే, నెక్స్ట్, రెండు వేల పంతొమ్మిది నాటికి సంపూర్ణ పారిశుద్ధ్యం ఈ కార్యక్రమం యొక్క నినాదం. రెండు వేల పంతొమ్మిది నాటికి సంపూర్ణ పారిశుద్ధ్యం ఈ కార్యక్రమం యొక్క నినాదం ఏంటి? స్వచ్ఛ భారత్ అభియాన్ అనే కార్యక్రమానికి రెండు వేల పంతొమ్మిది నాటికి సంపూర్ణ పారిశుద్ధ్యం అనే కార్యక్రమాన్ని చేపట్టారు. నెక్స్ట్, రెండు వేల పదిహేడులో డబ్ల్యూటీఓ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ పదకొండవ మంత్రివర్గ సమావేశం ఇచ్చట జరిగింది. ఎక్కడండి? బ్యూనోస్ ఎయిర్స్లో రెండు వేల పదిహేడు డబ్ల్యూటీఓ పదకొండవ మంత్రివర్గ సమావేశం జరిగింది. నెక్స్ట్, బ్యాంకింగ్ చట్టాలను ఈ కమిటీ సూచిస్తుంది. బ్యాంకింగ్ చట్టాలను ఏ కమిటీ సూచిస్తుందంటే రాజమన్నార్ కమిటీ బ్యాంకింగ్లో ఉన్న చట్టాల గురించి వివరిస్తుంది. బ్యాంకింగ్ చట్టాలు రాజమన్నార్ కమిటీ. నెక్స్ట్, ప్రశ్న సమయానికి అజెండాకు మధ్య కాల వ్యవధిని ఇలా అంటారు. ప్రశ్న సమయానికి అజెండాకు మధ్య కాల వ్యవధిని ఇలా అంటారు, zero hour. Okay, zero hour. Next, మూడు ఉచ్చారణ పద్ధతులైన స్వతంత్ర పదాలు, ద్వంద్వ పదాలు, క్రమ ఉచ్చారణను గూర్చి వివరించేది ఐతరేయ బ్రాహ్మణం. ఐతరేయ బ్రాహ్మణ బ్రాహ్మణం ఏం తెలియజేస్తుంది? స్వతంత్ర పదాలు, ద్వంద్వ పదాలు, క్రమ ఉచ్చారణ గూర్చి వివరిస్తుంది ఐతరేయ బ్రాహ్మణం. నెక్స్ట్, పద్దెనిమిది వందల ఎనభై రెండులో భారతీయ విద్యా కమిషన్ను నియమించిన వారు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో భారతీయ విద్యా కమిషన్ నియమించిన వారు లార్డ్ రిప్పన్. లార్డ్ రిప్పన్ అనేవారు పద్దెనిమిది వందల ఎనభై రెండులో భారతీయ విద్యా కమిషన్ నియమించారు. నెక్స్ట్, ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించిన ఎన్సీఈఆర్టీ పత్రంలోని ఈ అధ్యాయంలో వృత్తి నైతికత నిబంధన గురించి వివరంగా తెలిపారు. అది ఫోర్త్ ఆప్షన్. చాప్టర్ వన్లో ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించిన ఎన్సీఈఆర్టీ పత్రంలోని మొదటి అధ్యాయంలో వృత్తి నైతికత నిబంధనను గూర్చి వివరించారు. ఓకే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, పురుషుల కబడ్డీ మ్యాచ్లో మొత్తం ఆట ఆడే సమయం నలభై నిమిషాలు. పురుషుల కబడ్డీ మ్యాచ్లో మొత్తం ఆట ఆడే సమయం ఫార్టీ మినిట్స్. నెక్స్ట్, వీటిలో సాక్షర భారత్ మిషన్ లక్ష్యం. వీటిలో సాక్షర భారత్ మిషన్ యొక్క లక్ష్యం నిరక్షరాస్యులు, అంకెలు రాయలేని వాళ్లకు క్రియాత్మక అక్షరాస్యత అంకెల పరిజ్ఞానం అందివ్వడం అనేది సాక్షర భారత్ మిషన్ లక్ష్యం. నిరక్షరాస్యులు అలాగే అంకెలు రాయలేని వాళ్ళకి క్రియాత్మక అక్షరాస్యత అంకెల పరిజ్ఞానం ఇవ్వడం అనేది సాక్షర భారత్ మిషన్ లక్ష్యం. ఓకే, నెక్స్ట్, ఈ సిద్ధాంతాన్ని అనుసరించి విలువలు తమదైన ప్రత్యేక ఉనికి కలిగి ఉంటాయి. వాటికి వ్యక్తి యొక్క విలువలు లేదా అభిరుచులతో సంబంధం ఉండదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఉనికి సిద్ధాంతం. ఓకే, ఉనికి సిద్ధాంతాన్ని అనుసరించి విలువలు తమదైన ప్రత్యేక ఉనికి కలిగి ఉంటాయి. వాటికి వ్యక్తి యొక్క విలువలు లేదా అభిరుచులతో సంబంధం ఉండదు. నెక్స్ట్, పంతొమ్మిది వందల తొంభై రెండులో బాలల హక్కుల పరిరక్షణ జాతీయ కమిషన్ చైర్మన్. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్మన్ ఎవరంటే డాక్టర్ శాంతా సిన్హా. డాక్టర్ శాంతా సిన్హా అనేవారు బాలల హక్కుల పరిరక్షణకు జాతీయ commission chairman nineteen ninety two. Next, POCSO act, POCSO చట్టం రెండు వేల పన్నెండుకు దీనికి సంబంధించింది. లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ సంరక్షించడానికి పోక్సో చట్టాన్ని తీసుకొచ్చారు. పోక్సో చట్టం రెండు వేల పన్నెండు లైంగిక నేరాల నుండి పిల్లలను రక్షించడం, సంరక్షణ. నెక్స్ట్, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం పిల్లల్ని వారి బాల్యపు ఆనందం నుండి వేరుచేసి వారు పొందే నిత్య అనుభవాలకు పాఠశాలలో వారు పొందే జ్ఞానానికి మధ్య గల అనుసంధానాన్ని తొలగించేది. ఓకే, యాంత్రికంగా పరీక్ష పరీక్షించడం కొరకు అభ్యసనం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం పిల్లల్ని వారి బాల్యపు ఆనందం నుండి వేరుచేసి వారు పొందే నిత్య అనుభవాలకు పాఠశాలలో వారు పొందే జ్ఞానానికి మధ్య గల అనుసంధానాన్ని తొలగించేది యాంత్రికంగా పరిరక్షించడం, యాంత్రికంగా పరీక్షించడం కొరకు అభ్యసనం, సెకండ్ ఆప్షన్. నెక్స్ట్, యోగా అనే పదానికి అర్థం కలయిక. ఓకే, యోగా అనే పదానికి అర్థం కలయిక. నెక్స్ట్, పుట్టిన సమయంలో తక్కువ అభివృద్ధి చెంది ఉండే జ్ఞానం. పుట్టిన సమయంలో తక్కువ అభివృద్ధి ఉండే జ్ఞానం వినికిడి. వినికిడి అనేది పుట్టినప్పుడు తక్కువగా ఉంటుంది. నెక్స్ట్, పిట్యూటరీ గ్రంథి స్రవించు హార్మోన్. పిట్యూటరీ గ్రంథి స్రవించు హార్మోన్ పెరుగుదల. ఓకే, పిట్యూటరీ గ్లాండ్ ఏం చేస్తుంది? పెరుగుదల గురించి ఇది తెలియజేస్తుంది. పిట్యూటరీ గ్లాండ్ స్రవించు హార్మోన్ అని గుర్తుపెట్టుకోండి. Next, the Wechsler intelligence scale for children ప్రతి భాగంలోని ఉప నికషల సంఖ్య ఐదు. ప్రతి భాగంలోని ఉప నికషల సంఖ్య ఐదు.
నెక్స్ట్, ఏకకారక ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ఇలా కూడా పిలుస్తారు. ఏకకారక ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ఇలా కూడా పిలుస్తారు, నియంతృత్వ సిద్ధాంతం అని పిలుస్తారు. నియంతృత్వ సిద్ధాంతం అంటే ఏకకారక ప్రజ్ఞా సిద్ధాంతం. ఓకే, నెక్స్ట్, ఒక ప్రయోజ్యుని తనకు ఇవ్వబడిన బోర్డులో సరైన రంధ్రాలలో వివిధ ఆకారాల కటౌట్లను ఉంచమని అడిగారు. ఇక్కడ ప్రయోగకర్త ప్రయోజ్యుని మాపనం చేసే అంశం. ఒక ప్రయోజ్యుని తనకు ఇవ్వబడిన బోర్డులో సరైన రంధ్రాలలో వివిధ ఆకారాల కటౌట్లను ఉంచమని అడిగారు. ఇక్కడ ప్రయోగకర్త ప్రయోజ్యుని మాపనం చేసే అంశం సహజ సామర్థ్యము. ఓకే, నెక్స్ట్, డేవిడ్ వెక్స్లర్ అభివృద్ధి పరిచిన విస్క్ ప్రజ్ఞా పరీక్షను వీరికి వాడతారు. బాలలకు డబ్ల్యూఐఎస్సి అనే ప్రజ్ఞా పరీక్షను బాలలకు వాడతారు. దీన్ని అభివృద్ధి చేసింది డేవిడ్ వెక్స్లర్. నెక్స్ట్, అచిత్తు పాటించు నియమం ఆనందం. ఓకే, అచిత్తు పాటించు నియమం ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఆనందం. నెక్స్ట్, నోలన్ ప్రకారం పాక్షిక దృష్టి లోపం గల పిల్లల పఠన వేగం. నోలన్ ప్రకారం పాక్షిక దృష్టి లోపం గల పిల్లల పఠనం నిమిషానికి వంద పదాలు రాయగలరు. పఠనం నోలన్ ప్రకారం పాక్షిక దృష్టి లోపం గల పిల్లల పఠనం ఎంత ఇక్కడ నిమిషానికి వంద పదాలు రాయగలరు. ఓకే, నెక్స్ట్, విద్య నేర్వగల మానసిక బుద్ధిమాంద్యత ఉన్నవారు దీని నుండి లాభం పొందలేరు. విద్య నేర్వగల మానసిక బుద్ధి మాంద్యత ఉన్నవారు దేని నుంచి లాభం పొందలేరు? సాధారణ పాఠశాలలో చదవడం వలన మా మానసిక బుద్ధిమాంద్యత గలవారు లాభం పొందలేరు. వీళ్ళకంటూ ఒక స్పెషల్ స్కూల్స్ అనేవి ఏర్పాటు చేయబడ్డాయి కదా. నెక్స్ట్, పరిసరాలలో స్వచ్ఛంద ప్రతిస్పందనకు మరియు దాని పరిణామాలకు మధ్య సంబంధాన్ని తెలిపే నియమం కార్యసాధక నిబంధన. పరిసరాలలో స్వచ్ఛంద ప్రతిస్పందనకు మరియు దాని పరిణామాలకు మధ్య గల సంబంధాన్ని తెలిపే నియమాన్ని ఏమంటారంటే కార్యసాధక నిబంధన. నెక్స్ట్, మధ్య చెవిలోని మూడు చిన్న ఎముకలు మాలియస్, ఇంకస్, స్టేప్స్. మధ్య చెవిలోని మూడు చిన్న ఎముకలు ఏంటంటే మాలియస్, ఇంకస్, స్టేప్స్.